ఎక్స్రే సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ మీ అందరికీ సుపరిచితమైనటువంటి సంస్థ. ఈ సంస్థ నలభై నాలుగు సంవత్సరాల క్రితం మరి ఎక్స్రేగా ఏర్పడినటువంటి సంస్థ అనేకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు సాహిత్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మా సభ్యుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో మేము అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, తర్వాత సమాజానికి సహాయ సహకరించేటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది. మరి Vijayawada పట్టణంలో మీ అందరికీ తెలుసు, మహాకవి శ్రీశ్రీ గారి విగ్రహం లేకపోవటం ఒక లోటుగా భావించి స్థానిక సంస్థల సహకారంతో, స్థానిక సాహితీ సంస్థల సహకారంతో ఆ మహాకవి శ్రీశ్రీ విగ్రహాన్ని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి సంస్థ కూడా ఎక్స్రేదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే రకంగా ప్రపంచంలో ఏ దేశంలో ఏ భాషలో ఎక్కడా జరగని విధంగా ఇరవై నాలుగు గంటల కవి సమ్మేళనాన్ని నిర్వహించినటువంటి సంస్థ కూడా ఎక్స్రేగా చెప్తున్నాను. ఈ సంస్థ చేసినటువంటి కార్యక్రమాలు నేను చెప్పడం కన్నా మీరు నిత్యం చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ సమావేశంలో ప్రత్యేకించి ఈ సమావేశంలో మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, మేము ప్రతి సంవత్సరం కూడా మదర్ తెరీసాను ఆదర్శంగా తీసుకుని సేవా తత్పరులైనటువంటి మదర్ తెరీసా విగ్రహాలు స్థాపించినటువంటి, మదర్ తెరీసా ఓల్డేజ్ హోములు నిర్వహిస్తున్నటువంటి సేవా తత్పరుల్ని సత్కరించడం అనేది ఒక కార్యక్రమంగా మేము చేస్తున్నాం. మరి ఈ నెల ఇరవై మూడో తారీఖు హనుమంతరాయ గ్రంథాలయంలో ఈ కార్యక్రమాన్ని మిత్రుల యొక్క అందరి సహ సహాయ సహకారాలతోటి మంత్రులు, ఎమ్మెల్యేలు, తర్వాత అనేక మంది ప్రముఖులు పాల్గొనేటువంటి ఈ కార్యక్రమం ఇరవై మూడో తారీఖుని శనివారం నాడు హనుమంతరాయ గ్రంథాలయంలో చేస్తున్నామని తెలియజేస్తున్నాం. తర్వాత ఈ నెలలో మరికొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి ఎక్స్రే అవార్డ్స్ ఫంక్షన్ కవులకి మేము ప్రతి కవి కవికి పన్నెండు వేల రూపాయలు ప్రధాన అవార్డుగా, మరొక పది కవి పది మందికి ఉత్తమ కవులుగా ఎంపిక చేసి నలభై నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఆ సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు ఆ కార్యక్రమాన్ని కూడా మేము Vijayawada book festival society A C హాల్లో నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం. మరి అనేక ప్రాంతాల నుంచి ఉత్సాహవంతమైనటువంటి యువ కవులు ఈ పోటీల్లో పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సంవత్సరం సుమారుగా మూడు వందల యాభై ఐదు మంది కవులు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. మొన్న కరోనా వచ్చిన టైంలో మేము ఒక సంవత్సరం వెనకబడి ఉండటం జరిగింది. దాన్ని రికవర్ చేసుకోవడం కోసం మేము ఇస్తున్నటువంటి అవార్డులు గత సంవత్సరానివి మళ్ళీ ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదుని మళ్ళీ ఈ అవార్డుల ఫంక్షన్ మళ్ళీ నిర్వహించి కొత్త కవులకు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అప్పటితో నలభై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. అది కాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా Vijayawadaలో మీ అందరికీ తెలుసు, మే నెలలో నిజంగా జరిగేటువంటి ఆ ఎండల ప్రభావానికి మేము మజ్జిగ పంపిణీ అనేది ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. తొంభై రోజుల పాటు కంటిన్యూగా మా సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఆ తొంభై రోజులు నిర్వహణ చేయడం జరిగింది. ఆ తొంభై రోజులు నిర్వహించి స్పాన్సర్ చేసినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ ముప్పై ఒకటో తారీఖుని ఈవినింగ్ని, అంటే ఉదయం ఎక్స్రే అవార్డ్స్ ఫంక్షన్ అయిన వెంటనే లంచ్ తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ సహృదయులైనటువంటి సేవామూర్తులను సత్కరించుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. దీనికి మా యొక్క కార్యదర్శి ఆంజనేయరాజు గారు, మరి మా యొక్క సాంస్కృతిక సాహిత్య కార్యదర్శి అశోక్ శ్రీశ్రీ అశోక్ కుమార్ గారు, సుబ్బయ్య గారు, కనకవల్లి గారు, ఇలాగా అందరి యొక్క తోడ్పాటు వల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.